టర్కీ లైట్ తీసుకుంది, చైనా అటువైపు చూడడం లేదు, అరబ్ కంట్రీస్ అయితే పట్టించుకోవడమే మానేశాయి. మిత్రుడు అనుకున్న ఏ ఒక్కరూ నేనున్నానని ముందుకు రావడం లేదు. చేసిన పాపాలకు శిక్ష అనుభవించాల్సిందే అన్నట్టుగా ఎవరికి వారు పాకిస్తాన్ను గాలికొదిలేశారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఇస్లామాబాద్ నెత్తిపై అమెరికా మరో బాంబు పేల్చింది. అవసరానికి ఆర్థిక ఆయుధ సాయం అందించే కీలకమైన హుదాను రద్దు చేయాలని డిసైడ్ అయింది. అందుకు సంబంధించిన బిల్లు చట్టసభల ముందుకు వచ్చింది. అయితే ఒక్కసారి ఈ బిల్లు కనుక ఆమోదం పొందితే ఇక పాకిస్తాన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు. ఇంతకు పాక్ బెండు తీసేందుకు అమెరికా తెరపైకి తెచ్చిన ఆ బిల్లేంటి? ఆఫ్ఘన్ తాలిబాన్లు వెంటాడుతున్న ఇలాంటి సమయంలో ఆ బిల్లుకు ఆమోదం దొరికితే అసలు ఏం జరగబోతుంది? Watch the story.
ప్రపంచ దేశాలు పాకిస్తాన్ను పక్కన పెట్టేశాయా? మిత్రదేశాలు ఉగ్రదేశాన్ని లైట్ తీసుకున్నాయా? ఆ ఒక్క బిల్లుతో పాక్కి కౌంట్ డౌన్ మొదలైనట్టేనా? మా వెనుక టర్కీ ఉంది, కాశ్మీర్ విషయంలో మద్దతిస్తుంది. మాకు అండగా చైనా ఉంది, అభివృద్ధికి మద్దతిస్తుంది. అరబ్ దేశాలు మాకు అవసరమైన ప్రతిసారీ నేనున్నా అని ముందుకొస్తున్నాయి. అన్నింటికీ మించి అగ్రరాజ్యం అమెరికానే మాతో కలిసి పనిచేస్తోంది. యుద్ధమంటూ వస్తే మేమంతా ఒక్కటై ఇండియాను ఓడిస్తాం. నిన్న మొన్నటి వరకు పాకిస్తాన్ పాలకుల ఓవర్ కాన్ఫిడెన్స్ ఈ రేంజ్లోనే ఉండేది. నిజమే, కాశ్మీర్ వివాదంలో ఐక్యరాజ్య సమితిలో కూడా పాకిస్తాన్కే మద్దతుగా నిలిచేది టర్కీ. అరబ్ దేశాలు తమలో ఒక్కడిగా పాక్ను నెత్తిన పెట్టుకున్నాయి. అమెరికా అయితే ఆర్థికంగా, ఆయుధపరంగా ఇస్లామాబాద్కు ఎప్పటికప్పుడు సాయం చేస్తూ భారత్నే నిందించేది. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఎందుకుంటుంది? ఇప్పుడు పాకిస్తాన్ విషయంలోనూ అదే జరుగుతోంది. టర్కీ లైట్ తీసుకుంది, చైనా పట్టించుకోవటమే మానేసింది. అరబ్ కంట్రీలు అటువైపు చూడటానికి కూడా ఇష్టపడటం లేదు. అమెరికా అయితే ఇస్లామాబాద్పై పగబట్టినట్టు నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పుడు అదే చేసింది. నాటోయేతర మిత్రదేశం హోదా పాకిస్తాన్కు అప్పుడెప్పుడో అగ్రరాజ్యం కల్పించిన హోదా ఇది. నాటో కూటమిలో సభ్యత్వం లేని దేశాలతో అమెరికా సైనిక దళాలు పనిచేస్తుంటే ఈ హోదాను ఇస్తూ ఉంటారు. ఈ హోదా దక్కిన దేశాలకు సైనిక, ఆర్థిక సహాయాలను అమెరికా అందజేస్తుంది. అమెరికా 19 దేశాలకు ఈ హోదానిచ్చింది. ఈ దేశాలతో కలిసి సమిష్టిగా రక్షణ రంగ ప్రాజెక్టులను చేపడుతుంది. కీలకమైన ఆయుధ వ్యవస్థలను వీటికి విక్రయించటం లేదా లీజుకివ్వటం, శిక్షణ వంటివి చేస్తుంది. ఈ హోదాను చూసుకునే భారత్పై పాకిస్తాన్ రెచ్చిపోయేది. అమెరికాకు భారత్ కంటే తామే పెద్ద మిత్రులమని, యుద్ధం వస్తే భారత్ను ఓడిస్తామని గొప్పలు పోయేది. ఇప్పుడు ఆ హోదానే రద్దు చేయాలని రిపబ్లిక్ కాంగ్రెస్ సభ్యుడు అమెరికా ప్రతినిధుల సభలో బిల్లు ప్రవేశపెట్టారు. ఈ బిల్లుకు ఆమోదం దొరికితే పాకిస్తాన్ కథ కంచికి చేరినట్టే. కానీ ఇప్పుడే ఈ బిల్లును ఎందుకు తెరపైకి తెచ్చారు? ఈ ప్రశ్నకు ఆన్సర్ హక్కానీ నెట్వర్క్.
హక్కానీ నెట్వర్క్ అనేది పాకిస్తాన్ ఉగ్ర గ్రూపుల్లో ఒకటి. దీనిని జలాలుద్దీన్ హక్కానీ స్థాపించాడు. అతను పష్తూన్కు చెందిన ఓ మాజీ ముజాహుద్దీన్ కమాండర్. సోవియట్కు వ్యతిరేకంగా పోరాడేందుకు అతనికి 1980లో CIA శిక్షణిచ్చింది. ఈ గ్రూపులో పాక్లోని వజిరిస్తాన్ ప్రాంతంలోని జద్రాన్ అనే తెగవారు ఎక్కువగా ఉన్నారు. అత్యధికంగా 10,000 మంది వరకు ఉగ్రవాదులున్నారు. 1996లో తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్ను చేజిక్కించుకున్నారు. అప్పుడు జలాలుద్దీన్ హక్కానీ సరిహద్దులు, ఆదివాసీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. తాలిబన్లలో తన పరపతి గణనీయంగా పెంచుకున్నారు. 9/11 దాడుల తర్వాత అమెరికా ఆఫ్ఘన్పై యుద్ధం ప్రకటించింది. ఆ సమయంలో హక్కానీ నెట్వర్క్ దళాలు నాటో దళాలపై దాడులు చేశాయి. బిన్ లాడెన్ను ఆఫ్ఘనిస్తాన్ నుంచి తరలించడంలో హక్కానీ నెట్వర్క్ పాత్ర కీలకం. అమెరికా దాడుల నుంచి తప్పించుకోవటానికి హక్కానీ పాకిస్తాన్లోని నార్త్ వజిరిస్తాన్లో దాక్కున్నట్లు అమెరికా అనుమానించింది. ఆల్ ఖైదా చీఫ్ బిన్ లాడెన్కు చెందిన కీలక వ్యక్తులతో కలిసి హక్కానీ పనిచేశాడు. ఈ విషయం పాకిస్తాన్లో బిన్ లాడెన్ను ముట్టుబెట్టిన ఇంట్లో దొరికిన ఫైల్స్లో ఉంది. హక్కానీ నెట్వర్క్ను పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ISI అనుబంధ సంస్థగానే విశ్లేషకులు చూస్తారు. హక్కానీ నెట్వర్క్ వ్యవస్థాపకుడు జలాలుద్దీన్ స్వయంగా పాకిస్తాన్లో ఆశ్రయం పొందాడు. 2012లో వజిరిస్తాన్లో జరిగిన అమెరికా చేసిన డ్రోన్ దాడిలో జలాలుద్దీన్ కుమారుడు బద్రుద్దీన్ హక్కానీ మృతి చెందాడు. మరో కుమారుడు నసీరుద్దీన్ హక్కానీ కూడా పాకిస్తాన్లోని ఇస్లామాబాద్ వద్ద హత్యకు గురయ్యాడు. ఇతను హక్కానీ నెట్వర్క్లో కీలక వ్యక్తి. సౌదీ, UAE వంటి దేశాల నుంచి నిధులను సమకూర్చేవాడు. హక్కానీ నెట్వర్క్ ఛాన్స్ దొరికిన ప్రతిసారి భారత్పై విషం కక్కుతుంది. 2008లో భారత్ దౌత్య కార్యాలయంపై దాడి ఈ గ్రూప్ పనే. ఈ ఘటనలో 58 మంది మరణించారు. హెరాత్లో జరిగిన ఆత్మాహుతి దాడి కూడా హక్కానీల పనే. హక్కానీ నెట్వర్కు ISIS-K ఉగ్ర సంస్థకు సన్నిహిత సంబంధాలున్నాయని ఎప్పుడో తేలింది. పాకిస్తాన్కు నాటోయేతర పెద్ద మిత్రుడు ఇవ్వటం వెనుక అసలు కారణం ఉగ్రవాదంపై ఆ దేశం పోరాడుతుందన్న నమ్మకం. ఆ పోరాటం కోసం ఆర్థిక, ఆయుధ, సైనిక శిక్షణ వంటి సాయం అమెరికా చేస్తూ వచ్చింది. కానీ తనపై అమెరికా పెట్టుకున్న నమ్మకాన్ని పాక్ ఎప్పట్లాగే నిలబెట్టుకోలేదు. హక్కానీ నెట్వర్కు తానే మద్దతుగా నిలిచింది. పైగా ఉగ్రవాదంపై పోరాటమని చెబుతూనే ఆ ఉగ్ర ముఠాలను మన దేశంపైకి ఉసిగొల్పింది. భారత్ వీలు చిక్కిన ప్రతిసారీ ఇదే నిజాన్ని అమెరికాకు చెప్పింది. చివరకు పాకిస్తాన్ అసలు రంగు తెలుసుకున్న అమెరికా హక్కానీ నెట్వర్క్పై యాక్షన్ తీసుకుంటేనే నాటోయేతర పెద్ద మిత్రుడి హోదా ఉంటుందని సంచలన బిల్లు చట్టసభలో ముందుకు తెచ్చింది. నిజానికి అగ్రరాజ్యం పాకిస్తాన్కు ఇప్పటికే చాలా అవకాశాలిచ్చింది. 2019 నుంచి అమెరికా ప్రతినిధుల సభ ముందుకు ఈ బిల్లు వస్తూనే ఉంది. అయితే ఇప్పటి వరకు ఆచరణలోకి రాలేదు. అందుకు కారణం పాకిస్తాన్కు ఓ ఛాన్స్ ఇవ్వాలన్న ఆలోచనే. కానీ ఇప్పుడు మరో ఛాన్స్ ఇచ్చేందుకు అమెరికా సిద్ధంగా లేదు. ఎందుకంటే పాకిస్తాన్ తమ భద్రతకే ఎసరు పెడుతోందని అమెరికా ఇటీవలే గుర్తించింది.
డిసెంబర్ నెలలో పాకిస్తాన్ తీరుపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. అత్యాధునిక క్షిపణి టెక్నాలజీని పాక్ డెవలప్ చేస్తున్నట్లు వైట్ హౌస్ పేర్కొంది. సుదీర్ఘ దూరం ప్రయాణించే బాలిస్టిక్ క్షిపణులను కూడా పాక్ అభివృద్ధి చేస్తున్నట్లు తమకు సమాచారం అందిందని, ఆ టెక్నాలజీ తమకు కూడా ప్రమాదకరంగా మారనున్నట్లు అమెరికా చెప్పింది. ఈ క్రమంలోనే పాకిస్తాన్కు చెందిన 4 కంపెనీలపై ఆంక్షలు విధించింది. దాంట్లో ఆ సర్కార్కి చెందిన నేషనల్ డెవలప్మెంట్ కాంప్లెక్స్ కూడా ఉంది. పాకిస్తాన్ చేపడుతున్న లాంగ్ రేంజ్ మిస్సైల్ ప్రోగ్రాంపై ఒత్తిడి తెస్తున్నామని, ఆ సమస్యను తీర్చేందుకు దౌత్య విధానాన్ని కూడా అవలంబిస్తున్నట్లు అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జాన్ ఫినర్ తెలిపారు. అంటే ఎట్టకేలకు పాకిస్తాన్ ఉగ్ర కుట్రలు అగ్రరాజ్యానికి అర్థమయ్యాయన్నమాట. అందుకే ఆ దేశాన్ని వణికించే నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి 2019 నుంచి అమెరికా కాంగ్రెస్ ముందుకొస్తున్న ఈ బిల్లుకు ఇప్పుడు ఆమోదం పడటం దాదాపుగా ఖాయం. అదే జరిగితే ఎవరి నుంచి మద్దతు లేని పాకిస్తాన్ని ఆఫ్ఘాన్ తాలిబన్లు దారుణంగా వేటాడటమూ ఖాయమే.